Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? మళ్ళా నేను నా గార్డెన్ని రెడీ చేసి మీ ముందుకు వచ్చాను. ఫిఫ్టీన్ డేస్ కష్టపడిన తర్వాత ఈ లెవెల్కి తీసుకొచ్చాను. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏమన్నా సజెషన్స్ ఉంటే ప్లీజ్ నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇది మళ్ళా నాకు గార్డెన్ మళ్ళా రీస్టార్ట్ చేయటానికి అవకాశం దొరికింది. చూడండి మిర్చీలు ఎన్ని, ఒక చెట్టుది ముందు చెట్టు అలాగే బ్రతికించి ఇది చేశాను. చూడండి ఎంత బాగున్నాయో మిర్చీలు. ఇవాళ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చూడండి పొన్నగంటి కూర ఎంత బాగొచ్చింది, దాన్ని హార్వెస్ట్ చేస్తున్నాను ఇవాళ ఫస్ట్ ఈ సీజన్లో. మనకి అంటే ఈ టైంలో చక్కగా ఇప్పుడు తీయకపోతే ఒక్క రోజులో కూడా చాలా తేడా వచ్చేస్తుంది. పొన్నగంటి కూర మొత్తం అంతా పాడైపోద్ది, అంతా తినేస్తాయి అనమాట అవి. పురుగులకి చాలా ఇష్టం. ఎంత ఫ్రెష్గా ఉంది కదా, ఇది మంచి టైము. లాస్ట్ టైం ఒకసారి నేను అలాగే లేట్ చేస్తే నాకు దొరకలేదు. ఇప్పుడు చూడండి ఎంత వచ్చింది, ఒక్క కుండీలో మనకి ఇంత వచ్చింది కదా. ఎంత పొన్నగంటి కూర ఎంత ప్రెషస్గా, చాలా మనకి ఎంత ఆర్గానిక్ కదా. చక్కగా ఒక్క కుండీలో, ఇంకా కుండీల్లో కూడా చాలా కుండీల్లో వచ్చినవి. అంటే నేను అంత క్లీన్ చేసి పెట్టిన తర్వాత ఇదంతా కొత్తగా వచ్చిందనమాట. ఎంత క్విక్గా వచ్చిందో. ఈ టైంలో కోయకపోతే మనకి దొరకదు అది. పొన్నగంటి కూర ఆరోగ్యానికి, కళ్ళకి ఎంత మంచిదో, చాలా మంచిది. నేను టైంకి కోయగలిగాను. కోసి మీకు ఫస్ట్ ఇది ఈ సీజన్లో ఫస్ట్ హార్వెస్టింగ్ పొన్నగంటి కూర. ఇంకా ఇది కూడా వాటర్ స్పినాచ్ అంటారు కదా, ఇది ఏమంటారు, ఇది తూటుకూర, వా నీటి పాలకూర అంటారు. అది అది కూడా చాలా వచ్చింది. ఇవాళ పొన్నగంటి కూర, ఇది తూటుకూర కోసానమాట. ఇవాళ హార్వెస్టింగ్ చాలా వచ్చింది. ఎంత వచ్చిందంటే మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది ఇవి ఈ సీజన్లో. వర్షాకాలం స్టార్టింగ్లో ఇవి ఫ్రెష్గా వచ్చినాయి కదా, ఇవి మనకి చాలా మంచిది హెల్త్కి. ఇవి చూడండి ఎంత ఎంత బాగా వచ్చినాయి అంటే, వర్షానికి మనం ఎన్ని నీళ్లు పోసినా వర్షానికి మాత్రం చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. న్యాచురల్ కదా, న్యాచురల్గా మనకి దేవుడిచ్చిన వరం అన్నమాట అది.
వర్షం నీళ్ళకి ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా వచ్చినాయి కదా మొక్కలు. చూడండి ఎంత ఆకుకూర ఇది, పొన్నగంటి కూర వచ్చింది. ఇదేమో తోటకూర. ఇవన్నీ బాగు చేయటానికి కూర్చున్నాను. ప్లీజ్, నాకు చాలా రోజుల నుంచి నేను మరి గార్డెనింగ్ చేయట్లేదని బయట తిరగడానికి వెళ్ళానని ఎందుకో తెలీదు, వ్యూస్ అయితే లేవు, వ్యూస్ లేదు, సబ్స్క్రైబర్స్ చేయట్లేదు ఎవరు. వ్యూసే చూడకపోతే ఇంకా సబ్స్క్రైబ్ ఎలా చేస్తారు చెప్పండి, ఎందుకని నాకు తెలియదు. కానీ చూడండి, ఇది తోటకూర, వాటర్ స్పినాచ్ అంటారు. ఇది ఇది ఇంత దొరికింది చూసారా, ఎంత ఎంత దొరికింది మనకి ఈ గార్డెన్. ఇలాగా నేను ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చింది చాలా బాగా. ఇవి చిక్కుడుకాయలు కూడా పూత చాలా వచ్చింది. నేను మొలకలు వేసాను కదా, విత్తనాలు వేసాను, అవి కూడా పాదులు వచ్చినాయి. ఇంకా ఇవాళ నేను పొన్నగంటి కూర చేశాను, అది వేరే రోజు చేయొచ్చు. చూడండి, ఈ మిర్చిలు మన గార్డెన్లోవే, పొన్నగంటి కూర కూర అన్నమాట. మీకు నచ్చిందా? Thank you.